చిన్నతనంలోనే తల్లిదండ్రులను కోల్పోయి అయోమయ స్థితిలో ఉన్న ఈ ఆడపిల్లల జీవితాన్ని BRS Party Medak ఎంపీ అభ్యర్థి మాజీ కలెక్టర్ వెంకట్రామరెడ్డి ఎంతో అందంగా మార్చారు. బంధువుల చీత్కారాలు, వేధింపుల నుండి వీళ్ళను బయటపడేసి ఒక కొత్త జీవితాన్ని అందించారు.
నా పేరు రాధ. నా పేరు రాధిక. మేము 5th class 6th క్లాస్లో ఉన్నప్పుడు మా తల్లిదండ్రులు కోల్పోవడం జరిగింది. మా బంధువుల ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా మా బంధువులు సరిగా చూసుకోకపోయేవారు, చిత్రహింసలు పెట్టేవారు. ఆ టార్చర్ భరించలేక మేము ఇంట్లో నుంచి బయటికి వచ్చాము. మిర్దొడ్డి కేజీబీలో ఉన్నప్పుడు మా ఎస్ఓ మేడం గారికి మా విషయాలు చెప్పి బాధపడ్డాం. మా మేడం ఆలోచించి sangareddy బాలసన్లో మమ్మల్ని పెట్టడం జరిగింది. అప్పటికి అప్పుడు అక్కడ వెంకటరామరెడ్డి సారు జాయింట్ కలెక్టర్గా పనిచేసినాడు. ఒక లెటర్ ద్వారా మేము సార్ దగ్గరికి వెళ్ళి, సార్ మాది ఈ పరిస్థితి అని చెప్పి బాగా ఏడ్చినాం. ఏడ్చినప్పుడు సార్ మనసు చెలించిపోయి అప్పటికప్పుడు 1 lakh 1 lakh ఇద్దరు అకౌంట్లో ఫిక్స్ చేసి ఇవ్వడం జరిగింది.
ఈ ఆడపిల్లకు అండగా నిలబడమే కాదు, 2014 నుండి నేటి వరకు వారికి కావాల్సిన ప్రతి అవసరాన్ని తీరుస్తూ వారి కాళ్లపై వారు నిలబడే విధంగా ఉన్నతంగా చదివిస్తున్నారు.
ఇప్పుడు నేను పీజీ సెట్కి ప్రిపేర్ అవుతున్నా. రీసెంట్గా డిగ్రీ కంప్లీట్ చేస్తాను. నేను రీసెంట్లీ కంప్లీటెడ్ MBA, 7 lakhs అయింది MBA complete కావాలని.
తల్లిదండ్రులు లేరనే లోటు ఈ ఆడపిల్లలకు కలగనివ్వకుండా తానే తండ్రయ్యాడు. కష్టం అనేది దరిచేరకుండా వారి జీవితాలకు కొండంత భరోసాగా నిలిచాడు. ఆ వాత్సల్యాన్ని ఈ ఆడపిల్లలు తమ గుండెల్లో ఎలా దాచుకున్నారో మీరే చూడండి.
వెంకటరామరెడ్డి సార్ లేకుంటే మా బతుకు లేదు. ఇప్పుడు ఆయన తీసుకునే ముందు ఒకే మాట చెప్పి, నా బిడ్డలు మీరు నా గుండెల్లో ఉన్నారు, ఏ పరిస్థితులైనా మిమ్మల్ని ఆదుకుంటా అని చెప్పేసి మాకు కొండంత భరోసా ఇచ్చి వెనుక మాకు బ్యాక్ బోన్ లాగా నిలుస్తున్నాడు. దత్తత తీసుకున్నప్పటి నుంచి మమ్మల్ని నాన్న అని పిలువమన్నాడు. మనసారా ఆయన నాన్న అని పిలిచి నా హృదయం చెలించిపోయి తన కోసం కృతజ్ఞతతో నేను ఈ బుక్ రాయడం జరిగింది. అలసిపోయిన హృదయాలకు ఆత్మీయత నాన్న. మీ బతుకు వేస్ట్ అనే వాళ్ళు మేము బతికున్నామని సారు గుర్తించి మా పుట్టినరోజు వేడుకలు ఇంత ఘనంగా చేస్తారని నేను లైఫ్లో ఊహించలేను.
దగ్గర వారికి కష్టం వస్తే జేబులో నుండి రూపాయి తీయడానికి కూడా ఆలోచించే ఈ రోజుల్లో దత్తత తీసుకున్న కూతుళ్ల కోసం వెంకట్రామరెడ్డి ఎంత దూరం వెళ్లాడో తెలిస్తే మీ హృదయం చలించిపోతుంది.
అక్కడ ఇన్ఫెక్షన్ వచ్చింది ఘోరంగా, ఎక్కడిగా అయిపోయింది. అయిపోయిన తర్వాత ఒకసారి సార్ దగ్గరికి వెళ్ళాం. సార్ నాన్న ఇట్లా వస్తుంది, నాకు ఏమైతుందో అర్థమైతలేదంటే, నేను చూపించుకునే హాస్పిటల్ మిమ్మల్ని కూడా చూపించుకుంటా, నాకు చూసిన డాక్టర్ మిమ్మల్ని కూడా నిన్ను కూడా చూపిస్తా అని ఆ డాక్టర్ కి ఫోన్ చేసి యశోద హాస్పిటల్ తీసుకెళ్ళిండు. 5 రోజులు మాతోనే ఉన్నాడు సార్. అసలు
గుడికి వెళ్ళి అర్చన చేపించి అక్క మంచి కావాలని
3 మంత్స్ దాకా నర్సుని పెట్టిండు అనమాట. మొత్తం మామనే చూసుకుంది ఇక మమ్మల్ని, అంతా సారే చూసుకున్నాడు. అది మర్చిపోలేను అసలు. డబ్బులు అయితే మస్తు ఖర్చు అయినాయి నాకు తెలిసి ఓ 10 lakhs 11 lakhs దాకా ఖర్చు కావచ్చు, అంత ఖర్చు అయినాయి అసలు.
సివియర్ పెయిన్ అసలు అది.
ఇలాంటి తండ్రి లైఫ్ లో దొరకడు.
ఈ ఆడపిల్లల అవసరాలు చదువులు మాత్రమే కాదు, వారి జీవితంలో ప్రతి అడుగులోనూ తండ్రిగా తోడుంటాననే భరోసాను వెంకట్రామరెడ్డి వారికి కల్పించారు.
ఒక్కటి నేను చూసుకుంటా, మీ చదువులు కావచ్చు, మీ మ్యారేజ్ కావచ్చు, రేపు జాబులు కావచ్చు, ప్రతి ఒక్కటి నేను చూసుకుంటా, నువ్వేం బాధపడకు, అదొక్కటి.
ఈ ప్రపంచంలో నువ్వు చూడాలనుకునే మార్పు ముందు నీతోనే మొదలవ్వాలని నమ్ముతారు వెంకట్రామరెడ్డి. ఆయన చూడాలనుకుంటున్న మార్పు ఈ ఆడపిల్లలను ఆదుకోవడంతోనే ఆగిపోలేదు. జీవితంలో ఉన్నతంగా ఎదిగేందుకు ఎంతో ఉపయోగపడే చదువుకు ఆర్థిక కారణాలతో ఏ విద్యార్థి దూరం కాకూడదనే ఆలోచనతో పేద విద్యార్థుల చదువు కోసం 100 కోట్ల రూపాయలతో పీవీఆర్ ట్రస్ట్ ను ప్రారంభించేందుకు సంకల్పించారు.
ఒక ప్రామిస్ చేస్తా ఉన్నా, విద్య కొరకు రానున్న 5 సంవత్సరాలు నా ఎంపీ పదవి ముగిసే వరకు 100 కోట్లతోని పీవీఆర్ ట్రస్ట్ పెట్టబోతున్నాను. ఆ పీవీఆర్ ట్రస్ట్ పేద విద్యార్థుల చదువులు ఫీజుల కొరకే ఉపయోగపడుతుంది.
medak ఎంపీగా గెలిచిన వెంటనే ఈ బృహత్ కార్యానికి అంకురార్పణ చేసే విధంగా అడుగులు వేస్తున్నారు. వెంకట్రామరెడ్డి చెప్పాడంటే ఖచ్చితంగా చేస్తాడనడానికి ఈ ఆడపిల్లల జీవితమే ఒక ఉదాహరణ.
మీరు ఎప్పుడు మా మనసును ఎలా గెలుచుకున్నారో ప్రజల మనసులు, ప్రజల గుండెలు కూడా గెలుచుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. లవ్ you నాన్న.